తెలంగాణ బీసీ సమాజమా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే ఒక దొంగ పట్టపగలే దొంగతనానికి బయలుదేరిండు. మళ్ళీ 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 చెప్తున్నా, వాడు బీసీ వాది కాదు, వాడు కేవలం ఒక అవకాశవాది మాత్రమే. ఎందుకంటే కేవలం తన రాజకీయ లబ్ధి కోసం పదవీ వ్యామోహంతో వాడైతే బీసీ సమాజం అని చెప్పేసి బీసీలని రెచ్చగొడుతుండో, సమాజంలో కానీ గ్రామాల్లో కానీ మనకి మనకే చిచ్చు పెట్టి వాడేదైతే రాక్షసానందం పొందుతూ కేవలం వాని పదవి కోసమే, కేవలం రాజకీయ లబ్ధి కోసమే వాడేదైతే ఒక ఉగ్రవాదిలా ప్రవర్తిస్తున్నాడో, ఖచ్చితంగా బీసీ సమాజం వానికి చెప్పు తీసుకొని కొట్టినట్టు సమాధానం చెప్పాలి. ఎందుకంటే కేవలం వానికి బీసీ నినాదం అంటే బ్లాక్మెయిల్ చేసే నినాదమే. వాడు దీన్ని వాడుకొని వాని రాజకీయ ఉనికి కోసం, వాని రాజకీయ లబ్ధి కోసం ఏదైతే చేస్తుండో తెలంగాణ సమాజం, తెలంగాణ బీసీ సమాజం అది గమనించాలి. ఎందుకంటే తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఉద్యమానికి ఎంత స్ఫూర్తి, ఎంత గౌరవం ఉందో ఈ బీసీ నినాదానికి కూడా అంతే స్ఫూర్తి, అంతే గౌరవం ఉంది. కాబట్టి మనకి కూడా అంతే నిబద్ధత కలిగిన నాయకుడు కావాలి. కానీ ఇట్లా పూటకోమ వేషం ఇచ్చే మల్లిగాడు కాదు మనకు కావాల్సింది. ఎందుకు అంటే మనం ఏదైనా పని చేస్తే 100 రకాలుగా ఆలోచిస్తాం. అలాంటిది ఒక బీసీ నినాదాన్ని, ఒక మహాయజ్ఞాన్ని ఒకరి చేతిలో పెట్టాలంటే అసలు వాడు ఎంత నిబద్ధత కలిగినోడై ఉండాలి. ఒక్కసారి వీరు తిరిగి వెనకాలకు వీని చరిత్ర చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ అంటాడు, వాళ్ళనే తిడతాడు, బీజేపీ అంటాడు, వాని అవసరం కోసం కొత్త సొంత పార్టీ అంటాడు, 7200 అంటాడు, ఆర్టీఆర్ అంటాడు. అంటే అనేక పూటకో రంగ ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టే రంగులు మారుస్తూ కేవలం వాని రాజకీయ లబ్ధి కోసము డబ్బు పిచ్చితోటి వీడు చేస్తున్న ఇదే గాని వీనికి ఏ మాత్రం బీసీల పట్ల, బీసీ సమాజం పట్ల ప్రేమ లేదు. దయచేసి చేతులు జోడించి నమస్కరించి మరీ చెప్తున్నా, దయచేసి అలాంటి మహాయజ్ఞాన్ని వాని చేతిలో పెట్టకండి. ఒక్కసారి వానికి పదవి వ్యామోహం తీరిందా లేదా, ఒక్కసారి వానికి కావాల్సిన లబ్ధి చేకూరిందా, వాడి కాడని నట్టేట వదిలేసిపోతాడు. అప్పుడు మళ్ళీ తిరిగెత్తుకోవడానికి ఏ యువకులే గాని, విద్యార్థులే గాని, విద్యావంతులే గాని, మేధావులే గాని ఎవరు మళ్ళీ ఆలోచించరు. అంత గట్టి దెబ్బ పడే పరిస్థితి ప్రమాదంలో బీసీ సమాజం ఉంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చేతులు జోడించి ప్రతి ఒక్కరికి నమస్కరించి చెప్తున్నా, దయచేసి వీని నమ్మకండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మనకు బీసీ నాయకుడు అవసరమైతే ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు నాయకుడే అవుతాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థి ఒక నాయకుడే, ఉద్యమకారుడు. మళ్ళీ బీసీ ఉద్యమం మళ్ళీ అంతే తార స్థాయిలోకి మనం తీసుకెళ్దాం. కానీ ఖచ్చితంగా ఈ దొంగను మాత్రం దయచేసి నమ్మకండి. జై తెలంగాణ, జై బీసీ.